మనసుంటే మార్గం ఉంటుందంటారు. చేయాలనుకున్న తపన ఉంటే చేసగలిగే వారికి కొదవలేదంటారు పెద్దలు. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా 30,000 మంది మహిళలు అదృశ్యమయ్యారని ప్రతిపక్ష హోదాలో జనసేనాని pawan kalyan ఎంత గొంతు చించుకున్నా ప్రభుత్వంలో చలనం రాలేదు. కనీసం ఒక ప్రెస్ మీట్ సమీక్ష చేయలేదు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఓ తల్లి తమ కుమార్తె మిస్ అయిందంటూ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan మొరపెట్టుకున్న తర్వాత ఆయన సూచనలతో పోలీసులు యంత్రాంగం కదిలింది. ఈ కేసుపై ప్రత్యేకంగా దృష్టి నిలిపి ఆ యువతి ఆచూకీని జమ్మూలో పోలీసులు కనిపెట్టారు. దీంతో ప్రత్యేక పోలీస్ బృందం జమ్మూ వెళ్లి యువతిని రాష్ట్రానికి తీసుకురావడంతో కథ సుఖాంతమైంది.
నమస్తే అండి, నా పేరు శివకుమారి అండి. తేజస్విని అనే పాపని మిస్సింగ్ కేసు కింద మేము సార్ని కలవడం, డిప్యూటీ సీఎం పవన్ సార్ని కలవడం జరిగిందండి. ఆ సారు ఎన్ని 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 నెలల నుంచి కూడా ట్రేస్ అవుట్ ఉంది. సారు దృష్టిలోకి వెళ్ళిన తర్వాత మా పాపని ఈరోజు మా దగ్గర చేర్చబోతున్నారండి. సార్కి మేము ఎంత ఎంత రుణపడి ఉన్నామంటే చాలా రుణపడి ఉన్నామండి. అలాగే సిపి సారు, సిఐ సారు, శివాజీ సార్కి చాలా ధన్యవాదాలు చెప్తున్నానండి. ఇంత తొందరగా నా బాబుని ట్రేస్ అవుట్ చేసి నా దగ్గరికి చేర్చబోతున్నారండి. చాలా చాలా thanks అండి. అసలు నేను చెప్పలేనండి, ఇన్ని సంవత్సరాల నుంచి నేను పెంచుకున్నాను నా బాబుని. ఒకడు ట్రాప్ చేసి లవ్ జిహాద్ పేరుతోటి నా పాపను ట్రాప్ చేశాడు. సార్ తొందరగా స్పందించారు.
భీమవరానికి చెందిన దంపతులు తమ కుమార్తె 9 నెలల క్రితం అదృశ్యమైంది. తమ కుమార్తె కనిపించడం లేదని మాచవరం పోలీసులకు ఫిర్యాదు చేశామని pawan kalyan దృష్టికి తీసుకెళ్లారు. పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని యువతి తల్లి డిప్యూటీ సీఎం pawan kalyan వద్ద మొరపెట్టుకున్నారు. తమ కూతురు ఎక్కడ ఉందో తెలుసుకోవాలంటూ pawan kalyan ఎదుట గుండెలవిసేలా విలపించారు. ఆ తల్లి రోదనలు విని చెలించిన pawan kalyan తక్షణమే ఆ తల్లిదండ్రుల ఫిర్యాదు చేసిన మాచవరం సీఐతో విజయవాడ పోలీస్ కమిషనర్తోనూ డిప్యూటీ సీఎం మాట్లాడారు. కేసుపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని ఆదేశించారు. డిప్యూటీ సీఎం pawan kalyan ఆదేశాలతో పోలీసులు సైతం అంతే వేగంగా కదిలారు. ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి బాలిక ఆచూకీ కనుగొన్నారు. వివిధ రాష్ట్రాల్లో చేపట్టిన గాలింపు ఫలించి జమ్మూలో ఆ బాలిక ఉన్నట్టు తెలుసుకున్నారు. ఆచూకీ కనుగొనేందుకు ఏర్పాటు చేసిన ప్రత్యేక బృందం బాలికను తీసుకుని వస్తున్న విషయాన్ని విజయవాడ కమిషనర్ పిహెచ్డి రామకృష్ణ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan తెలిపారు. ఆ సమయంలో pawan kalyan కాకినాడ కలెక్టరేట్లో అధికారులతో సమీక్షలో ఉన్నారు. విషయం తెలియగానే వెంటనే సమీక్ష మధ్యలోనే pawan kalyan ప్రత్యేకంగా పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. యువతి ఆచూకీ కనుగొన్న పోలీస్ శాఖను మనస్ఫూర్తిగా అభినందనలు తెలిపారు.
నమస్తే sir. Yeah exactly sir. మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్, ఎంఐకి వెంటనే మీరు చెప్పిన ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్గా, ఇద్దరు సిఐతో కొంతమంది టీం.
Sir, అమ్మాయి పేరు తేజస్విని, మిస్ అయింది సార్ 9 నెలల క్రితం. ఈ అమ్మాయిని వెతికాం సార్. మీరు చెప్పిన తర్వాత ఒక స్పెషల్ టీం అని పెట్టి వెతికి మన technical team sir, cyber crime వాళ్ళు, మన లా అండ్ ఆర్డర్ టీం అంతా కలిసి ఇంటెన్సివ్గా సెర్చ్ చేసి సార్, కేరళ, బెంగళూరు, బాంబే అన్నీ తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రేస్ చేయడం జరిగింది సార్. యాక్చువల్లీ
Jammu sir.
అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా తీసుకుని ఇమీడియట్గా పికప్ చేసాం సార్. మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్. మా టీం కూడా ఇప్పుడు రీచ్ అయ్యారు sir. Just now they are reaching. She safe sir, she
Safe sir.
exactly sir.
Kidnap చేశారు సార్ అబ్బాయి?
కిడ్నాప్ కాదు సార్, ఇంకా అది పూర్తి డీటెయిల్స్ తెలియజేస్తాం మనం, ఇంటి ఇంటరాగేట్ చేస్తాం,
అబ్బాయిని కూడా తీసుకొస్తున్నారా?
తీసుకొస్తాం sir.
They say this not the first case, before have done around twice or thrice this.
Exactly sir. ఒక కేసు అయితే మనకి తెలిసింది సార్. ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చిన వెంటనే ఎంక్వైరీ చేస్తాం సార్. పూర్తిగా చేసి మళ్ళీ మీకు కూడా అప్డేట్ ఇస్తాం సార్.
So చేసి ఎప్పుడు తీసుకొస్తున్నారు సార్?
ఇప్పుడు మన టీం రీచ్ అవుతున్నాం సార్. మేబీ వాటికి ఇంకో హాఫ్ అన్ అవర్లో రీచ్ అవ్వచ్చు సార్. వాళ్ళకి
So by tomorrow or day after they would come.
రేపు వచ్చేస్తారు సార్. రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం 11 లోపు 12 లోపు వచ్చేస్తారు సార్. అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్. మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లా అండ్ ఆర్డర్ టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్. బాగా గట్టిగా చేశారు సార్. పూర్తిగా ఈ వారం దీని మీద కూర్చున్నారు sir.
So thanks, will appreciate, I will release and appreciate of your
Sir certainly sir.
and of course for you, for special interest taken.
Thank you very much sir. Thank you sir. She's in safe hand sir, no problem sir.
Thank you sir. Thanks for reacting very swiftly sir.
Thank you sir.
Once more thing
Good day sir. Thanks for your support and encouragement sir.
appreciate sir.
Thank you sir.
Thank you sir.
నమస్తే సార్. Yeah exact.
ఆడబిడ్డల అదృశ్యంపైన కేసులు నమోదైతే అశ్రద్ధ చేయవద్దని ఈ సందర్భంగా pawan kalyan పోలీసులను ఆదేశించారు. లవ్ ట్రాప్ చేసి వేధిస్తే పోలీసులకు ఫిర్యాదు చేయాలని డిప్యూటీ సీఎం తెలిపారు. యువతి అదృశ్యం కేసు ఛేదించిన పోలీసులను pawan kalyan అభినందించారు. యువతులను లవ్ ట్రాప్ చేసి నేరాలు చేస్తున్నారని, అలా చేసిన వారి పట్ల ఆడపిల్లలు, ఆడపిల్లల తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలన్నారు pawan kalyan. ఎవరైనా ప్రేమ పేరుతో వేధిస్తే తక్షణమే ఫిర్యాదు చేయాలని సూచించారు.